చాలా కాలం పంజరంలో ఒక చిలుక చిలుకకు చాలా విసుగొచ్చింది. చాలా కష్టాలు పడ్డ తర్వాత అది పంజరంలోంచి తప్పించుకొని అడవికి చేరింది. అడవిలో దొరికే తియ్యని పండ్లు తింటూ తన ఇష్టం వచ్చినట్లు చెట్ల మీద గెంతుతూ కొన్నాళ్ళు ఆనందంగా గడిపింది. ఒక పెద్ద చెట్టు కింద కాళ్ళు బోర్లా చాపి పడుకున్న ఏనుగు ఒకటి ఆ చిలుకకు కనిపించింది ఒకనాడు. ఆ వెంటనే చిలుకకు ఒక చిలిపి కోరిక పుట్టింది. ఎలాగైనా ఆ ఏనుగు నిద్ర చెడగొట్టాలనుకుంది. వెంటనే చెట్టు మీద నుండి రివ్వున కిందికి ఎగిరి తన ముక్కుతో ఏనుగు మూపురం మీద పొడిచింది. చిలుక వాడి అయిన ముక్కు మూపురం మీద చురుక్కుమంటూ గుచ్చుకోవడంతో ఏనుగు ఒళ్ళు విదిలించుకుంటూ కళ్ళు తెరిచింది. చిలుక చెట్టు మీదికి చేరి కిలకిలా నవ్వింది. ఏయ్ చిలకా, నా నిద్ర ఎందుకు పాడు చేశావు? అంది ఏనుగు కోపంగా. ఊరికే అంటూ చిలుక మళ్ళీ నవ్వింది. చేసేదేం లేక ఏనుగు మళ్ళీ కళ్ళు మూసుకొని పడుకుంది. కొంచెం సేపటి తర్వాత చిలుక మళ్ళీ రివ్వుమని కిందికొచ్చి ఏనుగు మూపురం మీద మరొకసారి పొడిచి వెళ్ళి చెట్టు ఎక్కి కూర్చుంది. ఏనుగు నిద్ర మరోసారి చెడింది. ఈసారి ఏనుగు ఏయ్ చిలకా, నీకేం పనిలేదా అంటూ కోపంగా గింగిరించింది. కానీ చిలుక మరో రెండు మూడు సార్లు అలాగే చేసింది. దాంతో ఇక లాభం లేదని ఏనుగు అక్కడి నుంచి లేచి బయలుదేరింది. ఏనుగు అక్కడి నుంచి లేచి బయలుదేరింది. చిలుకకు అది ఇంకా సరదా అనిపించింది. మరోసారి ఎగిరి ఏనుగు మూపురం మీద పొడిచి వెళ్ళి ఒక చెట్టు మీద వాలింది. ఏనుగుకి కోపం ముంచుకొచ్చింది. చిలుకకు ఎలాగైనా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకొని అక్కడికి దగ్గరలో ఉన్న చెరువులోనికి దిగి తన తల, మూపురం తప్ప మిగిలిన శరీరమంతా నీటిలో ముంచింది. అది చూసిన ఎలుక చిలుకకు మరింత ఉత్సాహం అనిపించింది. అది అనుకున్నది, ఆహా, నాకన్నా వెయ్యి రెట్లు బలమైన ఏనుగు కూడా నా దెబ్బకు భయపడిపోయి వెళ్ళి నీళ్ళలో దాక్కున్నది చూడు అని. ఈ పిరికి ఏనుగుకి మరోసారి నా దెబ్బ చూపిస్తా అనుకొని అది రివ్వున ఎగిరి ఏనుగు మూపురం మీద వాలి దాన్ని పొడవబోయింది. కానీ చిలుక అలాగా చేస్తదని ముందుగా ఊహించిన ఏనుగు అప్పటికే తన తొండంలో నింపుకున్న నీటిని ఉఫ్ అంటూ చిలుక మీదికి చిమ్మింది. ఆ నీటి తాకిడికి ఉక్కిరిబిక్కిరి అయిన చిలుక ఇక ఎగరలేక ఆ చెరువులో పడి గిలగిలా కొట్టుకున్నది. దయగల ఏనుగు దాన్ని చూసి జాలిపడి దాన్ని ఒడ్డు మీదికి విసిరేసింది. చిలుకకు ఇక బుద్ధి వచ్చింది. తనను క్షమింపమని అది ఏనుగును వేడుకున్నది. ఏనుగు గంభీరంగా చిరునవ్వు నవ్వి దాని దారిన తను వెళ్ళిపోయింది. చిలుకకు పెద్దంతరం చిన్నంతరం తెలిసింది.